అంటే మనం చెప్పుకున్నాం, ఈ కాశీనందు విశ్వనాథుడు ఉన్నాడు. ఈ విశ్వనాథుడు తర్వాత విష్ణువుని సృష్టించాడు. ఈ విష్ణు బ్రహ్మని సృష్టించాడు. అలా దేవతా గణమంతా సృష్టి జరిగిపోయింది. అలా దేవతా గణమంతా సృష్టి జరిగిపోయినప్పుడు వీళ్ళందరూ మళ్ళా మేరు పర్వతం మీదకి వెళ్ళారు. అలా మేరు పర్వతం మీదకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి దేవతలందరూ, మనం కూడా కాశీ వచ్చాము, ఒక 10 మంది వచ్చారనుకోండి, మా కాశీ వచ్చాము, ఏదైనా మంచి విషయం తెలుసుకోవాలి కానీ ఏదేదో విషయాలు తెలుసుకోకుండా మనం ఉండాలి. అలాగా అలా ఈ దేవతలు కూడా ఏం చేశారంటే అక్కడ ఉన్నటువంటి ఆ దేవతలందరూ ఏం చేస్తున్నారంటే ఒక దేవతలు, మునులు, మునీశ్వరులు వీళ్ళందరూ ఈ దేవతలందరిలో ఎవరు గొప్పవాడు ఇక్కడ వాళ్ళు అడుగుతున్నారు అనమాట. పూర్వం మేరు పర్వతమందు మహర్షులు, దేవతలు సర్వలోకేశ్వరుడు ఎవరు మరియు నాశరహితుడు ఎవరు అంటే ఇటువంటి జ్ఞాన చర్చ జరిగింది. అంటే మనం కూడా చూడండి, కొన్ని ముందు తరాలు పోతా ఉంటాయి. ఒక 10 తరాలు వెళ్ళిపోయిన తర్వాత మనం వెనకున్న వాడు ఎవడో ఆ చేసిన పుణ్యం మర్చిపోతాం మనం, అంతే కదా. మనం ఏం చేస్తామంటే ఇప్పుడు నేనే గొప్ప అనుకుంటాం, కొంచెం గర్వం ఉంటే అయ్యో మా నాన్నగారు ఎంతో కష్టపడ్డారు, మా తాతగారు ఎంతో కష్టపడ్డారు, అలా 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 మా వంశంలో ఎంతో మంది గొప్ప వాళ్ళు ఉన్నారని గుర్తు తెచ్చుకునే వాళ్ళు చాలా తక్కువ. ఇప్పుడు ఎప్పుడైనా అమావాస్యకి అమ్మ మీ 3 తరాల పేర్లు పెట్టమంటే ఏమండి మా అమ్మగారు మా నాన్నగారి పేరు తప్ప నాకేమీ తెలియదు. అంటే కనీసం తాత నానమ్మ పేరు కూడా మర్చిపోతున్నారు ఇప్పుడు. అంటే ఇలా అయింది పరిస్థితి. అంటే ఈ బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, పూర్వం మేరు పర్వతం నందు మహర్షులు దేవతలు వాళ్ళకు ఒక చర్చ మొదలు, ఖాళీ కూర్చున్నారు కదా, ఇది ఏదో ఒకటి లాగాలి, ఇది అన్నమాట. అంటే సర్వ లోకేశ్వరుడు ఎవరు, అలాగే నాశరహితుడు ఎవరు అన్నటువంటి జ్ఞాన చర్చ మొదలైంది. అంటే ఎప్పుడైతే ఈ దేవతలందరూ అలా అనుకుంటున్నారో అప్పుడు ఈ బ్రహ్మదేవుడట, బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, బ్రహ్మదేవుడు శివుని మాయామోహితుడై, అంటే శివుడు కూడా చూద్దాం ఎవరు ఏం చెప్తారా అని, మనం కూడా ఇదే చేయాలి. మనం కూడా ఎవరి దగ్గర బాగా తెలిసిన వాళ్ళ దగ్గరకు, ఇంకొంచెం మంచి స్థాయిలో ఉన్న వాళ్ళకో, లేకపోతే అన్ని వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎట్లా పడితే అట్లా మనం మాట్లాడే పని చేయకూడదు. ఎందుకంటే వాళ్ళకి ఎన్నో తెలిసి ఉంటాయి. ఇప్పుడు సైకిల్ స్వామి గారు ఇక్కడ వచ్చారనుకోండి, ఆ వచ్చారండి, ఎంత సంపాదించారు, ఎంత కట్టారని మనం అనలేదు, మహాపాపం అది. వాళ్ళ బాగోగులు వాళ్ళ కష్టాలు వాళ్ళవి. కొంతమంది వచ్చే వాళ్ళు ఏం చేస్తారు మీకు తెలిసి ఉంటుంది, వచ్చారు 4 రోజులు ఉండారా, తిన్నామా పోయామా అని ఇవన్నీ అడుగుతావు. అంటే అది మహాపాపం కింద వస్తుంది. ఈశ్వరుడి దయ వల్ల ఇంకా 10 మందికి పెట్టాలి వాళ్ళు, ఇంకా 10 మందికి చల్లగా పెట్టి చూసే ఉండాలి. ఇవి మంచితనం ఉన్న వాళ్ళు మాట్లాడతారు. అంటే ఇక్కడ కూడా దేవతలు కూడా ఏం చేస్తున్నారంటే ఈ బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, ఈ యొక్క శివుని యొక్క మాయామోహితుడే, అంటే అందరూ చూస్తుంటారు గొప్పగా ఉన్నాడు, ఏం చెప్తాడో చూద్దాము మనం అలా అన్నమాట.
అంటే ఈయన చెప్తున్నాడు ఆ దేవతలకు మహర్షులకు బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, నేనే సర్వోత్తముడను, నేనే సర్వలోకేశ్వరును, నేనే నాశరహితుడను అని దేవతలందరికీ ఈ బ్రహ్మదేవుడు కొంచెం గర్భముతో చెప్తున్నాడట. అంటే కొంచెం పొగరుతో అలా చెప్తున్నాడు. ఇది అన్నమాట. అంటే ఇలా జరుగుతుంది. మొన్న ఎవరో చెప్పారు కదా, సైకిల్ స్వామి ఆశ్రమం మూసేశారని అటు వెళ్ళారని, అట్లా ఉంటుందన్నమాట. అంటే అక్కడున్న ఆటో వాళ్ళు ఎవరో చెప్పించారు అలాగా. అంటే ఆది అనంతమైనటువంటి బ్రహ్మ స్వరూపము నాకంటే అధికులు ఎవరు లేరు. అంటే చూడండి, బ్రహ్మదేవుడు ఏం చేస్తున్నా అంటే ఆదియు అనంతము నేనే, నా బ్రహ్మ స్వరూపము కంటే అధికులు ఎవరు లేరు, నన్ను పూజింపక ఎవరు ముక్తిని పొందరు అని చెప్తున్నాడు బ్రహ్మదేవుడు. అంటే మీకు ఇంకా ఒక విషయం చెప్తాను. ఇలా బ్రహ్మదేవుడి యొక్క ఆ డాంబికం నిన్న చెప్పుకున్నాం మనం, రాగ ద్వేషాలని వారణాసిలో, అంటే డాంబికం అని అక్కడ చెప్పాను నేను. అంటే ఆ డాంబికంలో అంటే మనకి కూడా కొంచెం ఉంటుంది అప్పుడప్పుడు. ఆ డాంబికంలో నుంచి ఈ యొక్క మహా రాక్షసుడు పుడతాడు, డంబాసురుడు అనే ఒక రాక్షసుడు పుడతాడు. వారికి మళ్ళా ఇద్దరు పిల్లలు పుడతారు. అది ఇంకా ఘోరాతి ఘోరంగా ఉంటుంది. అంటే చూడండి, అంటే మనం తీసుకునేటువంటి ఆలోచనలో నుంచి కూడా అంటే బ్రహ్మదేవుడు అక్కడ కొంచెం డాంబికంగా ఉన్నాడు, దాని ఫలితంగా ఒకడు పుట్టాడు. అంటే మనలో కూడా ఉన్నటువంటి డాంబికము, మనలో కూడా ఉన్నటువంటి ఈ మాట ఆడకూడని మాట్లాడుతుంటూ ఏదో ఒకటి మనకు సంబంధం లేని మాట్లాడనుకో, దీనివల్ల మన చర్యలు ప్రతిచర్యలు ఉంటాయి. అర్థమవుతుందా? ఈశ్వరుడు నిజంగా నాకు తెలపాలనుకుంటే తెలుపుతాడు అన్నట్టుగా ఈశ్వరుడిలో రమించాలి మనము, అంతేకాని ఇది అనమాట. అంటే ఇలా ఈ బ్రహ్మదేవుడు ఇలా చెప్పేటప్పటికట అక్కడ ఉన్నటువంటి దేవతా గణములలో ఇంకొక అతను సాక్షాత్ అందున్న దేవతల ఒకడు బ్రహ్మ మాటలు విని నారాయణ సంభూతుడైనటువంటి, అంటే సాక్షాత్ విష్ణుమూర్తికి సమానుడైనటువంటి ఒక దేవత, ఒక దేవుడు, ఆయన పేరు యజ్ఞుడు. ఇప్పుడు కాశీ కారిడార్లో జరుగుతుంది కదా పూజ, ఆయనకే జరుగుతుంది. అక్కడ ఆ పూజకి పేరేమైనా యజ్ఞోపవీత పూజ అని పెట్టారు. అంటే ఇప్పుడు కాశీ విశ్వనాథ కారిడార్లో మనకి విష్ణుమూర్తికి సంబంధించి పూజ జరుగుతుంది, ఆయనే ఈయన. అంటే ఆ యజ్ఞుడు అనేటువంటి ఆయన విష్ణుమూర్తికి సమానుడైన వాడు. అంటే ఆయన ఏం చేశాడంటే, నేను లోకకర్తను, నా ఆజ్ఞ వలనే ఈ సృష్టి కార్యములు నడవబడుతున్నవి అని ఆయన మళ్ళా లేచాడు అనమాట. అంటే మనం కూడా చర్చ చేసి నేను గొప్ప నేను గొప్ప అంటాం కదా. అంటే ఈ నారాయణ సంభూతుడైనటువంటి అంటే విష్ణుమూర్తికి సమానమైన వాడు ఆయన అంటున్నాడు, నేనే కర్తను ఇక్కడ. అంటే బ్రహ్మకు చెప్తున్నాడు అనమాట, నువ్వు విష్ణువు నుంచి వచ్చావు కాబట్టి నీకు ముందు ఉన్నాడు మా నారాయణుడు, కాబట్టి ఆయన స్వరూపమే నేను, నేనే గొప్ప అని అంటున్నాడు అనమాట. అంటే ఈ యజ్ఞుడనే మాటలకు అంటే ఇంకా వీళ్ళిద్దరి మధ్య వాగ్వాదాలు ఎక్కువైపోయి చాలా ఘోరమైన పరిస్థితి ఏర్పడినది. ఒక్కొక్కసారి నువ్వా అని అదే తమాషకి ఏదో మాట్లాడుకుంటుంటే పెద్ద పెద్ద రచ్చలైపోయి కొట్టుకొని కోర్టు దాకపోయిన సన్నివేశాలు చాలా ఉన్నాయన్నమాట. అలాంటిది ఇక్కడ జరిగింది. అంటే ఇంతలో అంటే ఇక్కడ ఆ యజ్ఞుడు ఆ విధంగా వాళ్ళ ఇద్దరి మధ్య వాగ్వివాదం జరుగుతుంటే నన్ను ఆదరించినచో, యజ్ఞుడు అంటున్నాడు, నన్ను ఆదరించినచో జగత్తుకు జీవముండదు. ఒకవేళ నన్ను ఆదరించలేదనుకోండి మీరు, జగత్తుకు జీవముండదు. నీ సృష్టి కార్యములన్నీ, అంటే బ్రహ్మకు చెప్తున్నాడు, నీ సృష్టి కార్యములన్నీ ఆగిపోవును అని ఆ యజ్ఞుడు చెప్తున్నాడు. అంటే నువ్వు కాదు నేను గొప్ప అని చెప్తున్నాడు. ఈ విధంగా నారాయణ సంభూతుడైనటువంటి యజ్ఞుడు మరియు బ్రహ్మదేవుడు మోహములతో ఒకరికి ఒకరు చెప్పుకుంటూ, అయితే మనం ఒక పని చేద్దాం, ఎక్కువైపోయింది రచ్చ, ఇదిగో ఇక్కడ దేవతలందరూ ఉన్నారని చెప్పాను కదా, అక్కడ 4 వేద స్వరూపములు కూడా వచ్చి ఉన్నారు. మనం ఒక పని చేద్దాం, ఇదిగో ఈ 4 వేద స్వరూపాలు ఉన్నారు, వీళ్ళని అడుగుదాం ఎవరు గొప్ప మన ఇద్దరిలో అని. అంటే బ్రహ్మదేవుడు అనుకుంటున్నాడు, ఈ వేదాలు నా దగ్గర ఉంటాయి కదా, నా మాట వింటాయని. అంటే ఈ 4 వేదములు ముక్త కంఠముగా ఏం చెప్తున్నాడంటే, మీరిరువురి కన్నా మరొకడు ఉన్నాడు, వాడే రుద్రుడు అని చెప్పడం మొదలుపెట్టారు. మీ ఇరువురి కన్నా రుద్రుడు పరంజ్యోతి స్వరూపుడు, పరమాత్మ స్వరూపమైనటువంటి వాడు మరొక ఉన్నాడు అని చెప్పడం జరిగింది. అయితే ఈ 4 వేదములు చెప్పిన మాటలకు మోహబంధములో ఉన్నటువంటి యజ్ఞుడు బ్రహ్మదేవుడు ఇంకా ఏమంటున్నా అంటే, ఎవరు ఆ ఒకడు ఉంటాడు, వాడు దిగంబరుడు, శ్మశానములో బట్టలేక కట్టి ఉంటాడు, వాడి పక్కన ఒక ఆవిడ ఉంటుంది, ఆవిడ పార్వతి, వాడు గురించా మీరు చెప్పుతున్నది. అర్థమవుతుందా? దక్ష ప్రజాపతి కూడా అలాగే అన్నాడు. అంటే ఇక్కడ ఏమంటే మన కాశీ రహస్యం మీకు ఒకటి చెప్తున్నాను. కాశీకి మనం వచ్చామంటే మీకు నిన్న కూడా చెప్పాను, మహా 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 పండితుడి సైతం నేను పండిపోయాను, ఇక ఈశ్వరుడిలో కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, ఇక నాకెందుకు రాగద్వేషాలు, నాకెందుకు గౌరవ అగౌరవ మర్యాదలు, నాకెందుకు సన్మానాలు అసన్మానాలు, వాడికి ఏమీ పట్టించుకోను. అంటే ఈశ్వరుడు కూడా అలాగే ఉంటాడు. ఎందుకంటే అన్నీ ఆయనే కదా, అన్నీ ఆయనప్పుడు ఇంకొకటి లేదంటే కదా ఆయనకు బాధ. కాబట్టి ఇక్కడ ఏముంటుందంటే ఆ 4 వేదములు ఎప్పుడైతే ఇంకొకరు